బులెటిన్లో breaking news చూస్తున్నాం. కాసేపట్లో cm revanth reddy అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. విద్యుత్ రంగాన్ని మరింత పటిష్టం చేసే చర్యలపైనే భేటీలో మంత్రులు కీలకంగా చర్చించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు మరింత సమాచారాన్ని అందిస్తారు. రైట్ రాములు, చెప్పండి, విద్యుత్ మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని అంటారు?
Good morning Bharati. మరికాసేపట్లో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, పలు శాఖల ముఖ్య కార్యదర్శి కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. అయితే చాలా కీలకంగా ముందే ప్రభుత్వం తెలిపిన ఎజెండా ప్రకారం మాత్రం విద్యుత్ రంగాన్ని మరింత పటిష్టపరిచే చర్యల్లో భాగంగానే వాటి సమావేశంలో చాలా కీలకంగా చర్చిస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో రోజు రోజుకు పెరుగుతున్న విద్యుత్ సరఫరా డిమాండ్ ఇదంతా కూడా ప్రభుత్వం గుర్తించి ప్రస్తుతం 17,000 నుంచి 18,000 మెగావాట్ల విద్యుత్తు ఈ రోజు రోజుకి రోజు అవసరపడుతుంది. కాబట్టి దాన్ని వచ్చే 10 సంవత్సరాల కాలంగాను ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్లతో ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలి, దానిపైన ప్రభుత్వం చాలా కీలకంగా చర్చించనుంది. దీనిపైన భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ రంగంపై తీసుకోవాల్సిన చర్యలపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రివర్గ సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఈ సమావేశం చాలా కీలకంగా ఉందని చెప్పి అనుకోవాలి. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతే పలు రాష్ట్రాల్లో, దేశంలోని పలు రాష్ట్ర రాజధానుల్లో అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ ఏదైతే ఉందో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థను పటిష్టపరిచేందుకు ఇప్పటికే డిపిఆర్లు సిద్ధం చేయాలని చెప్పి విద్యుత్ శాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. డిపిఆర్లు సిద్ధం చేసిన నేపథ్యంలో వెంటనే అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు కూడా ఈ క్యాబినెట్ సమావేశంలో చాలా కీలకంగా చర్చిస్తారు. దాంతోపాటు రామగుండం ఏదైతే థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఉందో దాన్ని ఏ విధంగా ఎక్స్టెండ్ చేయాలి, ఇంకా ఎన్టీపీసీతో ఏ విధంగా ముందుకు పోవాలి అని దానిపైన కూడా చర్చిస్తారు. Yadadri thermal power plant project కూడా పనులు నడుస్తూ ఉన్నాయి. ఈ పవర్ ప్లాంట్ ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు కొత్తగా ఇంకేమైనా పవర్ ప్లాంట్ ప్రాజెక్టు చేపట్టాలా, ముఖ్యంగా సోలారు వ్యవస్థను పెద్ద ఎత్తున నిర్మించాలన్న దాంతో రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి సబ్సిడీలను ఇంకా పెంచేందుకు ఇంకా చాలా స్థాయిలో చాలా గ్రామాల్లో కానీ చాలా పట్టణాల్లో ఈ సోలారు విద్యుత్ వ్యవస్థను కూడా పటిష్టపరిచేందుకు ఈరోజు ప్రభుత్వం చాలా కీలకంగా చర్చిస్తుంది. అన్నిటితో పాటు విద్యుత్ రంగం గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 10 ఏళ్ల పాటు విద్యుత్ రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేశారు, అప్పుల ఊబిలోకి నెట్టారు. అనేక సంస్థలకి కరెంటు బిల్లులు బకాయిలు చెల్లించకుండా కూడా ప్రభుత్వం ఊరుకుంది. కాబట్టి దీంతో ఈరోజు ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్ కంపెనీలు చాలా దీనావస్థలో ఉన్నాయి. వీటిని మరింత పటిష్టపరిచి మెరుగుపరిచేందుకు రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి ఇప్పటికే డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క అనేక మార్లు చెప్తున్నప్పటికీ ఇంకా దానికి సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం లేదు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కేబుల్ వ్యవస్థను కనుక భవిష్యత్తులో మనం అభివృద్ధి చేయకపోతే, పటిష్టపరచకపోతే అనేక ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. తాజాగా మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలో రామంతపూర్లో జరిగిన ఘటనే చాలా ఉదాహరణ అని చెప్పి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో గ్రేటర్ హైదరాబాద్తో పాటు ముఖ్యమైన పట్టణాల్లో, తెలంగాణలోని ముఖ్యమైన పట్టణ కేంద్రాల్లో కూడా ఈ అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కృతనిశ్చయితోంది. అయితే విద్యుత్ రంగం పటిష్టపరిచి ముందుకు తీసుకెళ్లే చర్యలతో పాటు మరొక 2-3 అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చిస్తారు. ముఖ్యంగా హైకోర్టులో ఇవాళ ఈ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ పైన విచారణకు వచ్చే అవకాశం ఉంది. వాస్తవానికి నిన్ననే హైకోర్టులో విచారణకు రావాల్సి ఉన్నప్పటికీ జడ్జి అందుబాటులో లేకపోవడంతో ఇవాళ విచారణకు వస్తుందని చెప్పి భావిస్తున్నారు. ఇవాళ ప్రభుత్వం తరపున దాఖలు చేయాల్సిన అఫిడవిట్లన్నీ కూడా ఇప్పటికే హైకోర్టులో సబ్మిట్ చేశారు. డిసెంబర్ 10వ తేదీ తర్వాత 3 విడతల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన కొడంగల్లో పర్యటిస్తూ త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి, అభివృద్ధికి పాటుపడే వాళ్ళని మాత్రమే సర్పంచ్లకు ఎన్నుకోవాలి, అభివృద్ధికి వ్యతిరేకించే వాళ్ళను సర్పంచ్ని ఎన్నుకోవద్దని చెప్పి 3-4 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ కూడా వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, కింది స్థాయి అధికారితో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘము, పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్ కూడా ఈ ఎన్నికల ప్రక్రియను మొత్తం కూడా పూర్తి స్థాయిలో నిర్వహించేందుకు సిద్ధంగా ఉంది. కేవలం ఇవాళ హైకోర్టులో ఉన్న విచారణ తదుపరి తీర్పు వచ్చే పరిణామాలు బట్టి మాత్రమే ఈరోజు ముందుకు పోయే అవకాశం ఉంది. ఇప్పటికే నిన్న రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారి రాణి కుముదిని కూడా ఆయా జిల్లా కలెక్టర్తో పాటు పలు అధికారులతో కూడా వీడియో కాన్ఫరెన్స్తో నిర్వహించడం, సమావేశం నిర్వహించడం, ఇప్పటికే కింది స్థాయిలో సర్పంచ్ ఎన్నికలకి మండలాల వర్గ రిజర్వేషన్ల ప్రక్రియను కూడా పూర్తి చేసి ఉంచిన నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి చాలా గీటురాయిగా మారింది. ఖచ్చితంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించేందుకు కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తూ ఉంది. దాంతోపాటు వచ్చే నెల 8, 9 తేదీల్లో తెలంగాణ రైజింగ్ పేరుతో గ్లోబల్ సమ్మిట్ ఏదైతే రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేట ఫ్యూచర్ సిటీ పేరుతో నిర్మిస్తున్న మీర్ఖాన్పేటలో ఫ్యూచర్ సిటీ పేరుతో నిర్మిస్తున్న అంశం కూడా తెలుస్తుంది. కాబట్టి గ్లోబల్ సమ్మిట్ డాక్యుమెంటరీ సంబంధించిన విధి విధానాలను కూడా ఇప్పటికే ఆ ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఆ డాక్యుమెంటరీ ఆవిష్కరణ తేదీలను కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చిస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. భారతి పవర్ ప్లాంట్ ప్రాజెక్టుతో పాటు Yadadri thermal power plant project కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం నుంచి నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రామగుండం థర్మల్ పవర్ ప్లాంట్ సంబంధించింది ప్రధాని నరేంద్ర మోడీ కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక అంటే ఏదైతే national thermal power plant project ఉందో దానికి సంబంధించిన ఏర్పాట్ల కోసం కూడా రావడం జరిగింది. కాబట్టి త్వరితగతిన ఈ పవర్ ప్లాంట్ ప్రాజెక్టును పూర్తి చేసి రాష్ట్రంలో విద్యుత్తు అంతరాయం లేకుండా, విద్యుత్తు సరఫరాలో అంతరాయం లేకుండా ఏ విధంగా చర్యలు చేపట్టాలో కూడా ముందుకు తీసుకెళ్లేందుకు క్యాబినెట్లో చర్చిస్తారు. ముఖ్యంగా ఏదైతే రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు ఉచిత కరెంటు సరఫరా 24 గంటలు అందించే అంశం కానీ, తర్వాత 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ సరఫరా అందిస్తున్న తరుణంలో ప్రభుత్వం తరపున డిస్కమ్లకు, ట్రాన్స్కో జెన్కోకు చెల్లించాల్సిన బకాయిలను ఏ విధంగా విడుదల చేయాలి ఆర్థిక శాఖ నుంచి అనే అంశాలపైన కూడా ఈరోజు చర్చిస్తారు భారతి. ఈ విద్యుత్ ఛార్జీలు పెంచాలన్న ఆలోచన గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాం నుంచి కూడా ఉన్నప్పటికీ అనేక ఎన్నికల కారణాల రీత్యా అటు అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, లోకల్ బాడీ ఎలక్షన్స్, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వివిధ మున్సిపల్ కార్పొరేషన్ల స్థాయి ఎన్నికలు ఎప్పుడూ అడ్డంకులు రావటం వల్ల విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. అయితే గత 2 సంవత్సరాల క్రితం నుంచి కాంగ్రెస్ పార్టీ ఏర్పడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా తర్వాత మంత్రివర్గం ఏర్పడినప్పటి నుంచి విద్యుత్ ఛార్జీలు పెంచాలన్న ప్రతిపాదన విద్యుత్ సంస్థలు, అటు ఈఆర్సీ సంస్థలు, రెగ్యులేటరీ సంస్థలు సూచించినప్పటికీ ప్రభుత్వాలు మాత్రం ముందుకు రావటం లేదు. ఎందుకంటే భవిష్యత్తులో సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వివిధ మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో విద్యుత్ ఛార్జీల పెంపు అనేది మళ్ళీ ప్రభుత్వాలకు ప్రజా వ్యతిరేకత వస్తుందన్న ఆలోచనతో ఈ స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ కానీ మొత్తం ఓవరాల్గా పూర్తి స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యాక ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీలు పెంపే అంశం మాత్రం ప్రభుత్వం పరిశీలిస్తుంది. భారతి, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అనేది ప్రభుత్వము అటు పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్తో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘము, జిల్లా కలెక్టర్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే జిల్లాల వారీగా, మండలాల వారీగా జిల్లా మొత్తం కూడా రిజర్వేషన్ల ప్రక్రియను కూడా మొత్తం కూడా పొందుపరచడం జరిగింది. 50% మించకుండా ఎన్నికలు నిర్వహించాలన్న హైకోర్టు నిబంధన ఏదైందో దాని మేరకే పోతున్నప్పటికీ కూడా కేవలం 2011 జనాభా ప్రాతిపదికనే పాత రిజర్వేషన్లతోటే ఈరోజు ప్రభుత్వం ఎన్నికలకు పోతూ ఉంది. అయితే ప్రతిపక్షాలు బీజేపీ, బీఆర్ఎస్, బీసీ సంఘాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వైపు రిజర్వేషన్ల ప్రక్రియను మొదలుపెట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వంపై నెపం మోపుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో భాగంగా కేంద్రం సహకరించడం లేదని చెప్పి దీనివల్ల స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల కేంద్రం నుంచి వచ్చే స్థానిక సంస్థలకు కేంద్రం నుంచి వచ్చే 3,000 కోట్ల రూపాయల కేంద్రం నిధులు ఆగిపోయి అభివృద్ధికి కుంటుపడే అవకాశం ఉంది కాబట్టి, నిధులు మురిగిపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడింది. భారతి.